అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సకల లోకాల సంరక్షకునికి సకల సంకీర్తనలు చెందుతాయి. ఆయన ఎంతో మహిమగలవాడు మరియు గొప్పవాడు. సూరా బక్రా వర్స్ నెంబర్ 21 నుండి 37 వరకు వాక్యాలను చదివి పరిశీలిస్తే దాని నుండి మనం ఏం తెలుసుకోవాలి అంటే అహంకారం యొక్క దుర్మార్గాలు ఏ విధంగా ఉంటాయి అన్న విషయం ఈరోజు తెలుసుకుందాం. మొదటి పార సూరా అల్ ఫాతిహాతో మొదలవుతుంది. ఇందులో అల్లాహ్ సుబ్హానహు వతాలా నుండి మనం గైడెన్స్ని కోరుకుంటాం. సూరా ఫాతిహా యొక్క ప్రధాన ఉద్దేశం మరియు సందేశం కూడా ఇదే. ఒక భక్తుడు దేవుడైన అల్లాహను సరైన మార్గం చూపించు అని దువా వేడుకుంటాడు. అదే సూరా ఫాతిహాలో ఉంది. అప్పుడు ఖురాన్లోని అత్యంత పెద్ద సూరా సూరా బకరా వస్తుంది. ఇది మార్గదర్శకాన్ని ఎలా పొందాలి అని తెలియచేస్తుంది. మేము దైవదూతలతో ఆదం అలైహిస్సలాంకు సాష్టాంగం చేయండి అని చెప్పినప్పుడు వారు సాష్టాంగం చేశారు. కానీ ఇబ్లీస్ చేయలేదు. అతను నిరాకరించాడు మరియు అహంకారంతో ఉన్నాడు మరియు అవిశ్వాసులలో చేరిపోయాడు. సూరా బకరా వర్స్ నెంబర్ 34. షైతాన్ అనేవాడు ఒక జిన్నాత్ అన్నమాట, అంటే అగ్నితో సృష్టించబడినవాడు. అతనికి అల్లాహ్ దగ్గర చాలా మంచి స్థానం ఉండేది. ఎందుకు అంటే షైతాన్ అల్లాహ్కి ఇబాదత్ అంటే ఆరాధన చాలా మంచిగా చేసేవాడు. అందుకనే అల్లాహ్ సుబ్హానహు వతాలా దైవదూతలలో గొప్ప స్థితిని కూడా షైతాన్కు కల్పించారు. కానీ షైతాన్ ఒక్క తప్పు చేయడం వలన, అతని పాత్రలో ఒక లోపం సంభవించడం వలన తన పూర్తి కష్టార్జితాన్ని మాయం చేసుకున్నాడు మరియు లాస్ట్కి ఒక అవిశ్వాసిగా మిగిలిపోయాడు. షైతాన్ అల్లాహ్ యొక్క అధికారాన్ని, దాని హేతుబద్ధతని ప్రశ్నించాడు. అంటే అల్లాహ్ ఆర్డర్ ఇచ్చారు ఏమని, ఆదంకి సాష్టాంగం చేయండి అని. కానీ షైతాన్ ఆదం మట్టితో సృష్టించబడ్డవాడు, నాకంటే తక్కువ, నేను చాలా గ్రేట్, నేను ఇప్పటికే ఆరాధనలో చాలా ముందుకు వెళ్ళిపోయి అల్లా దగ్గర మంచి స్థానాన్ని గెలిచిన వాడిని, నేను అగ్నితో సృష్టించబడ్డాను కాబట్టి నేను గ్రేట్, అగ్ని ఎప్పుడు పైకి లేస్తూ ఉంటుంది, మట్టి ఎక్కడ వేస్తే అక్కడే ఉంటుంది, కాబట్టి నేనే గ్రేట్ అన్న అహంకారంతో అల్లా ఇచ్చిన ఆజ్ఞను శిరసావహించలేదు. నాకు ఆజ్ఞ ఎవరిచ్చారు అన్నది చూడలేదు.
నాకు ఆజ్ఞలో ఏం పని ఇవ్వబడింది అన్నది చూసి తప్పు మార్గం పట్టాడు. మట్టితో చేయబడిన ఆదం అలైహిస్సలాంకి గౌరవం ఇవ్వడం చాలా నీచమైన పని అని తప్పుగా అర్థం చేసుకున్నాడు. తప్పుడు గర్వం మరియు పగ వలన తన కష్టాలన్నిటికీ కారణమైన ఆదం అలైహిస్సలాంని కూడా అల్లాహకు అవిధేయుడుగా చేయాలి అని ప్లాన్ చేశాడు. ఆదం అలైహిస్సలాం మరియు అతని సంతానం ఈ ఉన్నత స్థితికి అర్హులు కారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి చూపించాలి అని కోరుకున్నాడు. శైతాన్ తన ప్రణాళికలో విజయం సాధించాడు. ఆదం అలైహిస్సలాంని స్వర్గంలో మోసం చేశాడు. కానీ శైతాన్ వారిని పెడద్రోవ పట్టించి అక్కడి నుంచి బయటకు తీసివేయించాడు. సూరా బకరా వర్స్ నెంబర్ 36. ఆదం అలైహిస్సలాం తన తప్పును గ్రహించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నుండి పశ్చాత్తాపం కోరారు. అప్పుడు ఆదం అలైహిస్సలాం తన ప్రభు అయిన అల్లాహ్ నుండి కొన్ని మాటలను నేర్చుకున్నారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వాళ్ళని క్షమించారు, వారి పశ్చాత్తాపాన్ని అంగీకరించారు. నిజానికి ఆయనే పశ్చాత్తాపాన్ని అంగీకరించేవాడు, దయగలవాడు. సూరా బకరా వర్స్ నెంబర్ 37. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముందు ఆదం అలైహిస్సలాం తన్ను తాను తగ్గించుకుంటాడని శైతాన్ ఊహించలేదు. ఎందుకంటే క్షమాపణ అడగడానికి శైతాన్ వెనుకాడాడు. కాబట్టి ఆదం అలైహిస్సలాం కూడా శైతాన్ లాగానే చేస్తాడు అని ఊహించాడు. కానీ ఆదం అలైహిస్సలాం తన తప్పును గ్రహించి అల్లాహని క్షమించమని వేడుకొన్నారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆదం అలైహిస్సలాంకి పశ్చాత్తాపం యొక్క పదాలను నేర్పించారు. అల్లాహ్ యొక్క కరుణ కారణంగా ఆదం అలైహిస్సలాం మరియు ఆయన భార్య హవ్వా అలైహిస్సలాం యొక్క తౌబాను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంగీకరించారు. ఈ కాంటెక్స్ట్ నుంచి మనం రెండు విరుద్ధమైన పాత్రలను చూస్తున్నాం. ఒకటి, చాలా గర్వంగా మరియు ఇతరుల కంటే తనను తాను గొప్పగా భావించి అహంకారంతో కొనసాగుతూ ఉన్న శైతాన్ని, ఒకదాని తర్వాత ఒకటి తన పాపాలను పెంచుకుంటూ వెళ్ళే శైతాన్ యొక్క బిహేవియర్ని. అల్లాహకు భయపడండి అని అతనితో చెప్పబడినప్పుడు పాపం పట్ల గర్వం అతనిని పట్టుకుంటుంది, అతనికి నరకాగ్ని సరిపోతుంది మరియు విశ్రాంతి స్థలం ఎంత నీచమైనది. సూరా బకరా వర్స్ నెంబర్ 206. అల్లాహ్ యొక్క భయం ఏమీ లేకుండా ఉండడం వలన శైతాన్ దౌర్భాగ్యుడిగా చేసింది మరియు అతని అవిశ్వాసం నరకాగ్నిని శైతాన్ యొక్క అంతిమ గమ్యస్థానంగా మార్చింది. మరోవైపు అల్లాహ్ ఆజ్ఞను ధిక్కరించిన తప్పు చేసిన ఆదం అలైహిస్సలాం అల్లాహ్తో క్షమాపణ వేడుకుని తిరిగి అల్లాహ్ అనుగ్రహానికి కారణమయ్యారు. అతను ఏదో ఘోరమైన తప్పు చేశాను అని, అల్లాహ్కు కోపం తెప్పించాను అని ఆయన సిగ్గుపడ్డారు మరియు ఆ పాపం గురించి మరింత పట్టుపట్టకుండా అల్లాహ్కు విధేయత చూపుతూ పశ్చాత్తాపం చెందారు. నిజమైన అవగాహన మరియు అల్లాహ్ దయపై ఆశ ఆదం అలైహిస్సలాంకు క్షమాపణ అడగడానికి మార్గనిర్దేశం చేశాయి. దీని నుంచి మనం నేర్చుకోవాల్సిన జీవిత పాఠం ఏమిటి అంటే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆదం అలైహిస్సలాం గారి ఉదాహరణలో విశ్వాసి పాత్రను చూపించారు. తప్పులు చేయడం అనేది మానవ స్వభావంలో ఒక భాగం. కొన్నిసార్లు మనం మన కోరికలను ఎంతగానో పరిశీలిస్తాం, అది మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుందో మర్చిపోతాం. కానీ మనకు స్పృహ వచ్చినప్పుడు మనం వెంటనే ఏ క్షణం కూడా వృధా చేయకుండా పశ్చాత్తాపం కోసం మన అల్లాహను అడగాలి. మరియు నిజమైన పశ్చాత్తాపానికి మనం ఆ తప్పులను ఉద్దేశపూర్వకంగా తిరిగి చేయకూడదు. గుర్తుంచుకోండి, ఆమోదయోగ్యమైన తౌబా అనేది మన హృదయాల నుండి నిజంగా వస్తుంది. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన హృదయాలలో ఏమి ఉందో తెలుసుకోగల సమర్థుడు. మరియు మనం నిజంగా సిగ్గుపడుతున్నామా లేదా, మరియు మనం నిజంగా అల్లాహతో వాగ్దానం చేస్తున్నామా అన్న విషయాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలుసుకోగలడు. అహంకారం అనేది ఒక్కసారి మన మనసులోకి ఎక్కితే అది పొగలా వ్యాపించి అంతా అంధకారంగా మార్చేస్తుంది. మనకు ఈ వ్యాధి ఉందో లేదో తెలుసుకోవడానికి మన హృదయాలను పరిశీలించాల్సిన సమయం ఇది. మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరిని మరియు మనల్ని కూడా ఉక్కిరి బిక్కిరి చేస్తుంది ఈ వ్యాధి. రంజాన్ నెల శరీరం మరియు ఆత్మను శుభ్రపరచడానికి మరియు అల్లా ఇచ్చిన ధర్మాన్ని ఆచరించడానికి ఉత్తమమైన సమయం. అల్లా సుబ్హానహు వ తఆలా మన హృదయాలను అహంకారం, వంచన, అసూయ మరియు అన్ని రకాల చెడుల నుండి శుద్ధి చేసి తన దయా మరియు క్షమాపణ ద్వారా మన ఆత్మలను శుద్ధి చేయుగాక. ఆమీన్.